AIIMS గార్డెన్ వర్కర్ సమస్యలను తొలగించిన కార్మికుల్ని పనిలో పెట్టుకోవాలి.
పరిష్కరించాలి. పెట్టుకోవాలి.
తీసుకోవాలి. తొలగించిన కార్మికుల్ని పనిలోకి తీసుకోవాలి.
తీసుకోవాలి.
తొలగించిన కార్మికుల్ని పనిలోకి వర్ధిల్లాలి AIIMS కార్మికుల ఐక్యత.
తీసుకోవాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి AIIMS కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి AIIMS కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జిందాబాద్ citu.
జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్ citu.
జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్ citu.
జిందాబాద్ జిందాబాద్.
తీసుకోవాలి. తొలగించిన గార్డెన్ కార్మికుల్ని పనిలోకి తీసుకోవాలి.
తీసుకోవాలి.
తొలగించిన కార్మికుల్ని పనిలోకి
తీసుకోవాలి.
ఇవ్వాలి ఎరియర్స్ బకాయిలను అమలు చేయాలి. కోర్టు తీర్పును ఇవ్వాలి. ఎరియర్స్ బకాయిలను అమలు చేయాలి. కోర్టు తీర్పును తీసుకోవాలి. తొలగించిన కార్మికుల్ని పనిలోకి తీసుకోవాలి. తొలగించిన కార్మికుల్ని పనిలోకి.
AIIMS లో గత 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి గార్డెన్ వర్క్ కార్మికుల్ని యాజమాన్యం, కాంట్రాక్టర్లు కలిసి కుమ్మక్కయ్యి పనిలోంచి తొలగించడం జరిగింది. గత 5 సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉంటే 18,000 ప్రభుత్వ జీతం అయితే 12,500 ఇచ్చి మిగతా డబ్బులన్నీ కాంట్రాక్టరు దోపిడీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ దోపిడీని నిరోధించాల్సినటువంటి ఇక్కడ ఉన్నటువంటి AIIMS అధికారులు, డైరెక్టర్ గాని ఇతర అధికారులు గాని ఆ దోపిడీని నిరోధించకపోగా ఈ రోజు 5 ఏళ్లు పనిచేయించినటువంటి కార్మికుల్ని బలవంతంగా కాంట్రాక్ట్ రద్దయిందనే పేరుతో బయటికి తోసేయటం జరిగింది. వీళ్ళ పొట్టకూటి కోసం ఏం చేయాలి అని అలోలక్ష్మణని అల్లాడుతున్నటువంటి పరిస్థితిలో ఈ రోజు CITU ఆధ్వర్యంలో నిన్నటి నుంచి పోరాటం ప్రారంభమైంది. అదేవిధంగా AIIMS లో పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ గార్డులు గాని ఇతర కార్మికులకు గాని కోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ హైకోర్టు తీర్పుని కూడా లెక్క చేయకుండా ఈ రోజు AIIMS యాజమాన్యం గాని అట్లాగే అధికారులు, కాంట్రాక్టరు వారికి ఇవ్వాల్సినటువంటి ఏరియర్స్ బకాయిలు ఇవ్వకుండా 4 నెలల నుంచి కోర్టు తీర్పుని కూడా లెక్క చేయకుండా తొక్కిపట్టినటువంటి పరిస్థితిని వ్యతిరేకిస్తూ నిన్నటి నుంచి నిరసన కార్యక్రమం కొనసాగుతా ఉంది. ఈ రెండు ప్రధానమైనటువంటి సమస్యలు గార్డెన్ వర్క్ కార్మికుల్ని పనిలోకి తీసుకోవాలని, అట్లాగే ఏరియర్స్ బకాయిలు ఇవ్వాలని నిరసన కార్యక్రమం కంటిన్యూగా జరుగుద్ది. ఈ సమస్యలు పరిష్కరించే వరకు కూడా CITU పట్టుదలతో పోరాటం చేస్తుందని చెప్పి కార్మికులందరూ ఐక్యంగా ఉండి పోరాటాన్ని విజయాన్ని సాధించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా AIIMS అధికారులు, కాంట్రాక్టర్లు కళ్ళు తెరిచి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
యూనియన్ వర్ధిల్లాలి. AIIMS వర్కర్స్ యూనియన్ వర్ధిల్లాలి. AIIMS వర్కర్స్ యూనియన్ వర్ధిల్లాలి. AIIMS వర్కర్స్ యూనియన్ వర్ధిల్లాలి. AIIMS కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. AIIMS కార్మికుల ఐక్యత తీసుకోవాలి తొలగించిన కార్మికుల్ని పనిలోకి.
అందరూ కూర్చోవాలి, కూర్చోవాలి. వెంటనే తీసుకోవాలి గార్డెన్ వర్క్ కార్మికుల్ని.
తీసుకోవాలి.
తొలగించిన గార్డెన్ వర్క్ కార్మికుల్ని, తొలగించిన గార్డెన్ వర్క్ కార్మికుల్ని, తొలగించిన గార్డెన్ వర్క్ కార్మికుల్ని, తొలగించిన గార్డెన్ వర్క్ కార్మికుల్ని, తొలగించిన గార్డెన్ వర్క్ కార్మికుల్ని.
తీసుకోవాలి. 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 తీసుకోవాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు,
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి AIIMS వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి AIIMS వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి AIIMS వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి AIIMS వర్కర్స్ యూనియన్. తీసుకోవాలి తొలగించిన కార్మికుల్ని పనిలోకి. తీసుకోవాలి తొలగించిన గార్డెన్ కార్మికుల్ని పనిలోకి. తీసుకోవాలి తొలగించిన గార్డెన్ కార్మికుల్ని పనిలోకి. తీసుకోవాలి తొలగించిన గార్డెన్ కార్మికుల్ని పనిలోకి. ఇవ్వాలి ఎరియర్స్ బకాయిలను. ఇవ్వాలి కార్మికులకి ఎరియర్స్ బకాయిలను. అమలు చేయాలి కోర్టు తీర్పును. అమలు చేయాలి. వర్ధిల్లాలి AIIMS కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి AIIMS కార్మికుల ఐక్యత. ఐక్యత. ఇవ్వాలి కార్మికులకి ఎరియర్స్ బకాయిలను. అమలు చేయాలి కోర్టు తీర్పును. తొలగించిన కార్మికులని తీసుకోవాలి పనిలోకి. తీసుకోవాలి తొలగించిన కార్మికుల్ని పనిలోకి. తీసుకోవాలి తొలగించిన గార్డెన్ కార్మికుల్ని పనిలోకి. తీసుకోవాలి తొలగించిన గార్డెన్ కార్మికుల్ని పనిలోకి. తీసుకోవాలి తొలగించిన గార్డెన్ కార్మికుల్ని పనిలోకి. ఇవ్వాలి ఎరియర్స్ బకాయిలను. అమలు చేయాలి కోర్టు తీర్పును. అమలు చేయాలి కోర్టు తీర్పును. ఇవ్వాలి ఎరియర్స్ బకాయిలను. ఇవ్వాలి ఎరియర్స్ బకాయిలను. అమలు చేయాలి కోర్టు తీర్పును. ఇవ్వాలి ఎరియర్స్ బకాయిలను. తీసుకోవాలి తొలగించిన గార్డెన్ కార్మికుల్ని పనిలోకి. తీసుకోవాలి తొలగించిన గార్డెన్ కార్మికుల్ని పనిలోకి.